హలో యూట్యూబర్స్, ఈరోజు మార్నింగ్ లేచి 108 ప్రదక్షిణాలు చేయడానికి చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. వీక్ డే కదా, ఏం రష్ ఉండదని 5కి లేచి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి 6:30 అయింది. ప్రదక్షిణాలు స్టార్ట్ చేసాము. చాలా చాలా రష్ ఉందండి. టెంపుల్లో పంతులు గారు గోవిందనామాలు చెప్తూ ఉన్నారు. దానివల్ల 108 ప్రదక్షిణాలు చేసినట్టు.
అనిపించలేదు.
మహాప్రదక్షిణ అంటే టెంపుల్ బయట 11 ప్రదక్షిణాలు చేస్తే 108 ప్రదక్షిణాలు చేసినట్టు. మీరు 108 లోపలే చేయాలి అనుకుంటే 6 కల్లా అక్కడ ఉండాలండి. 6కి ఓపెనింగ్ టెంపుల్. మేమైతే 108 లోపలే కంప్లీట్ చేసాం. బట్ 108 ప్రదక్షిణాలు చేయడానికి 3.5 అవర్స్ అయితే పట్టిన అంత రష్ ఉంది. 108 అయ్యాక దేవుడి దర్శనం చేసుకుని బయట ఎగ్జిట్ బయట శివాలయం దర్శనం కూడా చేసుకున్నాం. టెంపుల్ బయట షాపింగ్ అయితే చాలా బాగుంటుంది అండి. నేనైతే పిల్లల కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నా, చాలా నచ్చాయి పిల్లలకి. చిలుకూరు నుంచి మెహదీపట్నం హాఫ్ అన్ అవర్కి ఒక బస్ అయితే ఉందండి. మెహదీపట్నం నుంచి అన్ని స్టాప్స్కి లైక్ మియాపూర్, కూకట్పల్లి అన్ని చోట్లకి బస్ ఫెసిలిటీ ఉంటుందండి. ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. నేను మా పిల్లల కోసం ఇదిగో కీచైన్స్, కళ్ళజోళ్ళు కొన్నాను. వాళ్ళు ఫుల్ ఎక్సైటెడ్ అయ్యారు, బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.